హలో ఫ్రెండ్స్, శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మన తెలుగువారి నూతన సంవత్సరమైనటువంటి ఉగాది పర్వదినం శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్.
మన తెలుగువారి మొట్టమొదటి పండగ, మొదటి మాసంలో వచ్చే మహాపర్వదినము మన తెలుగు నూతన సంవత్సరాది. రోజు తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం కలగలిపిన షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి స్వీకరించడం ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంటే ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి, ఏ పదార్థానికి ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. మాసాలకు ఋతువులకు తగ్గట్టు మన పూర్వీకులు ఏర్పరిచినటువంటి పండుగలు, వ్రతాలు, పూజలు, ఇలా అప్పుడు చేసేటటువంటి మనం ప్రసాదాలు, మనం ఆచరించేటటువంటి నియమాలు అన్నీ కూడా ఆరోగ్యాన్ని, మంచి ఫలితాలను అందించేవే. అందుకని మనము తప్పకుండా ఆచరించాలి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఏమేమి కావాలంటే చింతపండు పులుసు, కారము, అంటే కారం బదులు కొంతమంది పచ్చిమిర్చి, మిరియాల పొడి వాడతారు. మన పూర్వీకులు అయితే కనుక మిరియాల పొడి వాడేవారు. ఒకళ్ళు వాళ్ళ ప్రాంతాల వారీగా వాళ్ళ పెద్దల ఆచారాన్ని బట్టి చేస్తారండి. ఉప్పు, బెల్లము, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు ఇవండి కావాల్సినవి. ఇప్పుడైతే మనము కారంతో, కొత్త కారంతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా కొంచెం హాట్ వాటర్ పోసుకోండి. వెంటనే చేసుకునేట్లయితే, ముందే అయితే కనుక మామూలు నీళ్ళలో నానబెట్టుకోవచ్చు. కొత్త చింతపండు వస్తుంది, అది తెచ్చుకోవాలండి. ఇది కూడా కొత్తయే వాడుకోవాలండి. ఇప్పుడు కొత్త బెల్లం తీసుకొని కావాల్సినంత తురిమి పక్కన పెట్టుకోండి. తీపి అంటే మనకి కొత్త బెల్లం ఆనందానికి, సుఖానికి, విజయానికి సంకేతము. దీనిలో ఆకలిని కలిగించే గుణం ఎక్కువగా ఉంటుంది. వేప పువ్వు తీసుకుందాము. వేప పువ్వు ముందుగా మనకి పువ్వు తెల్లగా ఉంటుంది కదండి, అదంతా తీసి పక్కన పెట్టుకోవాలి. చేదు ఎక్కువ ఉండాలి అనుకుంటే వేప పువ్వు పక్కన పిందె ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. ఇదంతా తీసుకొని అయితే మనకి పక్కన కొమ్మలాగా గ్రీనీ ఉంటాయి కదా, కొమ్మలు అస్సలు ఉండకూడదండి. ఈ విధంగా తీసుకున్నాక బాగా మెదిపి ఇట్లా చెరిగితే మనకి పూతంతా ముందుకు వస్తుంది. ఆ పూతంతా తీసుకొని పక్కన పెట్టుకోండి. చేదు అంటే వేప జీవితంలో కలిగే బాధలకు, దుఃఖాలకి సంకేతము. వేప పువ్వుల మనకి శరీర ఆరోగ్యానికి చాలా రకాలుగా మేలు చేస్తుంది. పువ్వు గనక లేదు అంటే మనకి ఆకులనైనా సరే ముద్దలాగా చేసుకొని తింటే పిల్లల కడుపులో ఉండే నులుపురుగులు పోయి ఇన్ఫెక్షన్స్, ఒంటి మీద దురదలు పోతాయి. ఇప్పుడు మామిడికాయని తీసుకొని చిన్నది పిందె లాంటిది అయితే గనక మనము తొక్కు తీసుకోకుండానే వేసుకోవచ్చండి. చిన్నదైతే మనకు వగరు వస్తుంది. ఆల్రెడీ మనకి పులుపు అనేది చింతపండు నుంచి వస్తుంది కాబట్టి వగరు కావాలి కదండి. మామూలు కాయ అయితే గనక చెక్కు ఎక్కువ తీసుకోకండి, పై పైన తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకు వగరు అంటే మామిడి కొత్త సవాళ్ళను ఎదుర్కొనేలా చేస్తుంది. మీకు మామిడికాయ తింటున్నప్పుడు అని ఒకలాగా సర్ప్రైజ్ ఫీలింగ్ వస్తుంది కదా ఫ్రెండ్స్. చింతపండుని నీళ్లు పోసుకొని మనము పిసికి ఈ విధంగా గుజ్జులా తీసుకోవాలి. మనకు పచ్చడి అనేది చిక్కగా కావాలంటే నీళ్ళు ఎక్కువ పోయకోకుండా తీసుకోవాలి. పులుపు అంటే చింతపండు. ఈ రుచి మనకి విసుగుకి సంకేతం. పులుపు జీవితంలో నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను సూచిస్తుంది. కొత్త చింతపండుని తీసుకోవాలి. చింతపండు కఫ వాతాలని మనకి పోగొడుతుంది. రుచికి సంకేతము. ఇది జీవితంలో ఉత్సాహాన్ని ఇస్తుంది. మన వంటల్లో ఉప్పు వేయకపోతే అసలు ఆ పదార్థానికి సరైన రుచి ఉండదంటాం కదండి. కారం అంటే మనకి సహనం కోల్పోయే పరిస్థితులను తెస్తుంది అని సంకేతంగా చెప్తారు. కారం శరీరంలోని క్రిముల్ని నశింపజేస్తుంది. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనకి ఉగాది రోజు అంటేనే అన్నీ కొత్తవి వాడతారండి. అంతా మనకి ఆ సంవత్సరం అంతా బాగుండాలి అని. అందుకని కొత్త గిన్నె తీసుకోవాలి. లేదు అనుకుంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి మట్టి పాత్రలు ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు. మట్టి కుండ కానీ, లేదు అంటే మనం కూరలు వండుకునే మట్టి పాత్ర కానీ తీసుకొచ్చుకొని చక్కగా బొట్టు పెట్టుకొని అందులో చేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకొని అందులోనే మనకు తగినంత బెల్లం తురుము వేసుకొని ఉప్పు కారం వేసుకొని బెల్లం కరిగే వరకు చేతోటి బాగా మెదుపుకోండి. మామిడి ముక్కలు అను వేప పువ్వు వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్రాంతాలలో డ్రై ఫ్రూట్స్, పుట్నాలు, కొబ్బరి ముక్కలు, అరటిపండు ఇలా కలుపుకుంటారండి. దానిలో 2 అరటిపళ్ళు కలుపుకుంటే మనకి గుజ్జులాగా వస్తుంది. తాగడం కాకోకుండా చేతితోటి తినేలాగా ఉంటుంది ఉగాది పచ్చడి, బాగుంటుంది కూడా. ఈ విధంగా బాగా కలపడం వల్ల ఏమిటంటే మనకి పచ్చడి అన్ని రుచులు తెలుస్తుంది. మీరు పచ్చడి తీసుకునేటప్పుడు తప్పకుండా అంతా కలిపి తీసుకోవాలి. వేప పువ్వు వచ్చింది చేదుగుందని పక్కకు ఊసేయడం అలా చేయకూడదు. బాగా కొత్త బౌల్కి మనము పసుపు కుంకుమ పెట్టుకొని బౌల్లో వేసుకొని దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. షడ్రుచుల ఉగాది పచ్చడి ఎంత ఈజీనో చూశారు కదా ఫ్రెండ్స్. పండగ రోజు ఏమీ తినకుండా పూజ అయిన వెంటనే ముందుగా ఉగాది పచ్చడే స్వీకరించాలని ఈరోజు. అలా స్వీకరించినప్పుడు మనకి ఏ రుచి అయితే తగులుతుందో ఆ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తారు. అంటే ఉదాహరణకు తీపి తగిలిందనుకోండి, ఆ సంవత్సరం అంతా కూడా తీయగా అంటే ఎప్పుడు సంతోషకరంగా ఉంటుందని. ఒకవేళ కారం తగిలితే ఆ సంవత్సరంలో మనకి కష్టాలు ఎక్కువగా కలుగుతాయని మన పెద్దలు చెప్తారు.
ఉగాది పచ్చడిని స్వీకరించేటప్పుడు మనము స్వీకరించే ఆ పచ్చడికి విశేష ఫలితాలు కలగాలి అంటే ఈ శ్లోకం చదువుతూ గనక ఉగాది పచ్చడిని స్వీకరిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. శతాయుష్యం వజ్రదేహం తదాత్వర్ధం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకందళ భక్షణం. అంటే వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వలన దేహము వజ్ర సదృశమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నిండు నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం యొక్క అర్థం.
రోజు ఒకవేళ ఇంట్లో పచ్చడి చేసుకోలేకపోయినా అన్ని ఆలయాల్లో ఈరోజు ఉగాది పచ్చడి ప్రసాదంగా పెడతారు. అక్కడైనా సరే ఒక్క స్పూన్ అన్నా తప్పకుండా స్వీకరించాలి. ఉగాది పచ్చడి మన జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలు ఒకే రీతిగా చూడాలని, అన్నీ అనుభవించాలని, జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదని, కష్టాలు వచ్చినాయి అని కుంగిపోకుండా ఎప్పటికైనా సుఖాలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయని మన ఈ ఉగాది పచ్చడి అన్నీ ఉంటాయని తెలియజేస్తుంది.
తెలిసింది కదా ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి మనము సులువుగా ఎలా తయారు చేసుకోవాలి అనేది. రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని స్వీకరించి ఆయురారోగ్యాలతోటి ఉత్తేజంతో సకల సంపదలు మీ యొక్క కోరికలు సఫలం కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములండి.